UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే కొంచెం డిఫరెంట్‌గా పాడాలి, మనలో యూనిక్ చూపించాలి అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక రాక్ సాంగ్ పాడమంటే ఓకేనా?
యాహ్! ఓకే.
పాడదాం రాక్. రాక్.
రాక్ సాంగా? ఓకే.
అంటే రెండు నాకు కావాలని నాకు కొంచెం ఫ్యాంటసీ అనమాట. నేను ఎలాంటివి అడుగుతుంటా.
హుహు. ఓకే. <chuckles>
ట్రెడిషనల్‌గా వచ్చి దాన్ని రాక్‌లో పాడగలమా?
అంటే డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్సా?
డిఫరెంట్.
ఒక డిఫరెంట్ సాంగ్స్.
మీ ఇష్టం అది, మీ కంఫర్ట్.
ఓకే. అంటే ఏదైనా 2 రాండమ్ సాంగ్స్ పాడొచ్చు కదా!
ఒకసారి ట్రై చేద్దాం.
సో, ఇప్పుడు హిందీలోనే ఒక 2 సాంగ్స్ ఉన్నాయి. అవి జనరల్‌గా నేను లైవ్ షోస్ చేసినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ సాంగ్స్.
ఓకే.
దిల్ వో చాహే జిసే చాహే జిసే ఉసే పాయే, ప్యార్ వో యార్ కే జో నామ్ పే he మిట్ జాయే, జాన్ కే బదలే మే జాన్ లూ నజరానా, ये मेरा दिल प्यार का दीवाना, दीवाना दीवाना प्यार का परवाना। कोई यहाँ नाचे नाचे, कोई वहाँ नाचे नाचे, सारे हसीं यहाँ नाचे नाचे, सारे जवां नाचे नाचे, औवा औवा तुमसे है तुमसे प्यार, औवा औवा मानो ना मेरे यार, औवा औवा तुमसे है तुमसे प्यार।
వాహ్!
So అది thank you.
super super. అంటే Variation చూపించారు నిజంగా. చాలా బ్యూటిఫుల్‌గా అనిపించింది.
Thank thank you.
అండ్ జనరల్‌గా మన అంటే పేరెంట్స్ ఎక్కువగా మా కూతురు డాక్టర్ అవ్వాలి, ఇంజినీర్ అవ్వాలి అని ఇలాంటి హోప్స్ కొన్ని పెట్టుకొని ఉంటారు.
హ్మ్.
మీ ఇంట్లో ఏమైనా అలాంటి స్పెషల్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఫస్ట్ నుండి?
లేదు. మా ఇంట్లో మొదటి నుంచి ఏ విషయం మీద అసలు ఫోర్స్ చేసేవారు కాదు. అంటే న్యాచురల్‌గానే అక్క నేను వర్ ఇంట్రెస్టెడ్ ఇన్ స్టడీస్, చదివేవాళ్ళము. సో, మంచి మార్కులొచ్చేవి. సో, ఎప్పుడు చదివినా ఇంకా మేము నైట్ చదువుతుంటే ఎందుకు పడుకో అనేవారు తప్ప స్టడీస్ మీద ప్రెషర్ ఇవ్వలేదు.
ఓకే.
అలానే మా ఇంట్లో అంతా మ్యూజిక్ ఉండడం వల్ల మా అత్తలు కూడా డిప్లొమా చేశారు మ్యూజిక్, వీణాలోని వోకల్.
అవును. ఓకే.
సో, అది ఉండడం వల్ల కర్ణాటిక్ మాత్రం స్ట్రిక్ట్‌గా నేర్పించేవారు. సో, 2 బ్యాలెన్స్ చేసుకొని మేమే అలా ముందుకు వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. It was never like ఒక ఇంజినీరింగే చేయాలి, డాక్టర్ అలా లేదు. బట్ ఇంటర్ అందరికీ ఒక స్ట్రెస్‌ఫుల్ టైమ్ గదా!
కామన్.
సో, ఆ టైంలో మాత్రం నేను కొంచెం స్ట్రెస్ తీసుకున్నాను. ఏంటి నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి అని. బట్ ఇంజినీరింగే అదైతేనే 2 మేనేజ్ చేయొచ్చు. మ్యూజిక్ అండ్ అది అన్న ఉద్దేశంతో అది తీసుకున్నా.
అవును.
బట్ నా లక్ ఏంటంటే ఎంవీజీఆర్ కాలేజ్‌లోని నాకు IT information టెక్నాలజీలోని సీట్ వచ్చింది. మా హెచ్ఓడి సార్ ఒక దేవుడు అనమాట నాకు. ఎందుకంటే throughout my 4 years of engineering first year super singer తెలుగులో పాడా.
ఫైనల్ ఇయర్ సూపర్ సింగర్ తమిళ్లో పాడా.
అబ్బా!
సో అసలు సరిగ్గా క్లాసులు వినడానికి అయ్యేది కాదు. బట్ చాలా సపోర్ట్ చేశారు నన్ను మా టీచర్స్ అండ్ మా HOD sir Nagesh sir. So ఇంకా దానివల్ల నాకు అటెండెన్స్లో ప్రాబ్లం రాలేదు. To be honest gold medal కూడా వచ్చింది 4 ఇయర్స్ దీనిలోని.
సూపర్.
సో అది నిజంగా సపోర్ట్ లేనిదే. ఈవెన్ మా స్కూల్ సత్యసాయి విద్యా విహార్ చాలా సపోర్ట్ చేశారు. సో చాలా లక్కీ ఆ విషయంలో.
సో, బాగా సపోర్ట్ చేయడం వల్ల అది కూడా కలిసొచ్చింది.
<chuckles> యాహ్! ఎక్కువ ఇంకా నేను అప్పుడప్పుడు మిస్ అయితే స్పెషల్ క్లాసెస్ నా కోసం పెట్టడం, నాకు ఈవినింగ్స్ పిలిపించి ఒక క్లాస్ ఎక్స్ట్రా పెట్టించడం ఎగ్జామ్స్ ముందు, ఇలా కూడా చేశారు.
కానీ కొంచెం కష్టమే కదా! 2 మేనేజ్ చేయగలమా అనిపిస్తది.
యాహ్! 2 మేనేజ్ చేయడం కష్టమే. యాహ్!
సో
ఒక్కసారైతే నాకు బాగా గుర్తుంది. ఇక్కడ ఎగ్జామ్ రాసొచ్చి వైజాగ్‌లో ట్రైన్ పట్టుకొని చెన్నై వెళ్ళి, చెన్నైలో సూపర్ సింగర్ తమిళ్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
రిహార్సల్ చేసుకొని, షూట్ చేసుకొని, మర్నాడు మార్నింగ్ ఇక్కడ ఎగ్జామ్ మళ్ళీ వైజాగ్‌లో.
వాహ్!
ఇంకసలు షూట్ ముందు చదువుకునేదాన్ని. వెనకాల నుంచి బెన్నీ దయాల్ సార్ ఎన్ని చాప్టర్స్ అయ్యాయి? సరిగ్గా చదివావా? అని అడిగేవారనమాట. మా జడ్జిలకు కూడా టెన్షన్ అనమాట ఎలాగా అది అని.
హ్మ్.
సో చాలా మంచి ఎక్స్‌పీరియన్స్.
సూపర్.
అప్పుడు చాలా స్ట్రెస్‌ఫుల్.
అండ్ ఇంకోటేంటంటే ఇప్పుడు కొన్ని 1 మినిట్ ఇస్తా. సో, 1 మినిట్‌లో ఎన్ని సాంగ్స్ పాడగలరు మీరు?
ఓకే. 1 మినిట్‌లో ఎన్ని సాంగ్సా?
హ్మ్.
ఓకే.
నేను టైమ్ స్టాప్ వాచ్ పెట్టుకుంటా.
<chuckles> అమ్మో! సచ్చాను. ఓకే. <chuckles>
సో, ఏ సాంగ్స్ అయినా పర్లేదు. తెలుగులోనే.
తెలుగులోనా?
హ్మ్.
ఓకే.
ఓకే. స్టార్ట్ చేద్దాం మరి.
యాహ్! యాహ్! స్టార్ట్ చేద్దాం. మాటాడు సై మాటాడు సై ఎవడాడు సై యాడాడు సై తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో సుసేకి అగ్రవ మాదిరి ఉంటాడే నా సామే ఎంత ఇష్టమేందయ్యా అంత ఇష్టమేందయ్యా అంత ఇష్టమేందయ్యా నీకు కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి రామ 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 నీలి మేఘ శ్యామ వినిపించని రాగాలే కనిపించని అందాలే సఖియా వివరించవే దొరకునా ఇటువంటి సేవ శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి ఆనతి నీయరా హరా సన్నుతిసే అందెల రవమిది పదములదా అందెలు పిలిచిన అలికిడిలో పిలిచిన రానంటావా కలుసుకోలేనంటావా పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ మనో హరి రా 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 కుమారా రాజసాన ఏలరా, చినుకు తడికి చిగురు తొడుగు పోవమ్మా, ఒక్క మగాడు సరిలేరు నీకెవ్వరు, రతిరాజ సుందర సరిలేరు నీకెవ్వరు.
స్టాప్.
అయిపోయిందా?
అయిపోయింది. సో 21 పాడినట్టున్నారు మేబీ, 21, 22.
ఓహో! అయ్యి ఉండొచ్చు.
కొంచెం రెండు చేతులు వాడేశారు. నిజంగా చాలా బాగా పాడారు.
యాహ్!
ఇప్పుడు మీరు పాడిన పాటలన్నీ అంటే గుర్తు తెచ్చుకోవడానికి చాలా టైం పడుతుంది.
అయ్యో!
నిజంగా అంటే గుర్తొచ్చి ఆ ఫస్ట్ లిరిక్ పాడుతున్నారంటే చాలా బాగుంది.
యాహ్! <chuckles> Thank you.
And అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది.
హ్మ్.
సో మనం నవ్వుతున్నాం అంటే అది మన ఇన్సైడ్ వేరే ఉంటుంది, బట్ జన ఆడియన్స్ వీళ్ళంటారు.
హ్మ్. అవును.
మీ ఎంటైర్ లైఫ్లో సాడెస్ట్ మూమెంట్ ఇది తీసేస్తే బాగున్నా అనుకుంటే ఏం చెప్తారు?
బేసికల్లీ సాడ్ మూమెంట్స్ అందరి లైఫ్‌లో ఉంటాయి కదా! కాకపోతే నేనది ఫెయిల్యూర్స్ అన్నది ఒక రకమైన డిజెక్షన్ ఫేజ్‌లో వెళ్ళాననమాట. ఎప్పుడైతే నేను కొన్ని రియాలిటీ షోస్ తెలుగు చేసిన తర్వాత ఇంకా ఏదో మిస్ అవుతోంది. అది తెలియట్లేదు ఏంటి అని. అది అంటే నేను మామూలుగానే అందరిలాగే నేర్చుకుంటున్నాను. బట్ సంథింగ్ is missing, అదేంటో తెలియలేదు.
ఓకే.
సో, అప్పుడు ఆ ఫేజ్‌లో మాత్రం I became extremely serious. So, మార్నింగే లేచి ప్రాక్టీస్ చేయడం 5:30కి అలా 7:30కి కంప్లీట్ చేసుకొని కాలేజ్‌కి వెళ్ళడం. సో, ఆ ఫేజ్‌లోనే నేను చాలా depression is a very big word. కొంచెం సాడ్ అయ్యాను, డిస్టర్బ్ అయ్యాననమాట.
డిస్టర్బ్ అయ్యారు.
Especially I think after Super Singer 8 తెలుగులో ఎలిమినేట్ అయిన తర్వాత I understood what mistakes I am doing.
okay.
Chitra గారు, కీరవాణి గారు జడ్జెస్ అనమాట ఆ షోకి. సో, అప్పుడు ఇలా అంటే నేను చెప్పాను, నాకు నా మిస్టేక్స్ ఏంటో నాకు అర్థమవుతున్నాయి. సో, నాకు గెలిచినట్టు అనిపిస్తుంది షో అనేసి. So, that is when I think that thinking changed my life. Plus every time నాకు ఫెయిల్యూర్ వచ్చినప్పుడల్లా నాకు మంచి జరిగింది.
అవునా?
అంటే సూపర్ సింగర్ తమిళ్ ఎలిమినేట్ అయ్యానా, నెక్స్ట్ వీక్ రెహమాన్ సార్ డెబ్యూ, నా debut in Tamil Rahman sir స్టూడియోకి వెళ్ళడం జరిగింది.
super.
ఇండియన్ ఐడల్ ఎలిమినేట్ అయిన నెక్స్ట్ వీకే అమిత్ త్రివేది సార్కి పాడడం జరిగింది. సో, నా లైఫ్‌లో ఎప్పుడైనా ఒక ఎలిమినేట్ అయితే నాకు మంచి జరుగుతుంది.
సో మీరు బాధపడడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేనట్టుంది.
<chuckles> అలానే అది ఇంకోటి మర్చిపోయాను.
సో ఒక సాడెస్ట్ అంటే ఇంకోటి వెంటనే.
సాడెస్ట్ అంటే ఒక లైఫ్‌లో ఎవ్వరికీ ఇలాంటిది జరగదు. చాలా రేర్ మందికే జరుగుతుంది. ఇజ్రాయిల్‌లోని అటాక్స్ అవుతున్నాయి కదా! అది స్టార్ట్ అయిన రోజు నేను ఇజ్రాయెల్‌లో ఉన్నాను.
అవునా?
ఇజ్రాయెల్‌లో షో చేయడానికి వెళ్ళాము. ఒక హిందీ కాన్సర్ట్. ఆ ఫెస్టివల్‌కి సుకోత్ ఫెస్టివల్ అనేసి వాళ్ళు చేసుకుంటారు. దానిలో మరాఠీ కమ్యూనిటీ వాళ్ళ కోసం పాడడం కోసం వెళ్ళి అక్కడ మేము ఇరుక్కున్నాం. పొద్దున్న 6కి లేవగానే పెద్ద బాంబు పడిందనమాట అక్కడ.
ఓకే.
నాకేం అర్థం అవ్వలేదు అసలు ఏమవుతుంది అని.
ఏం జరుగుతుంది?
సో, అప్పుడు మేము తీసుకున్న మంచి డెసిషన్ ఏంటంటే లాస్ట్ ఆపరేటింగ్ ఫ్లైట్ మాది ఒక ఇస్తాంబుల్ ద్వారా ఒక ఫ్లైట్ అనమాట. అది తీసుకొని లక్కీగా మేము ఇండియా చేరడం జరిగింది.
అబ్బా!
వచ్చిన నెక్స్ట్ 2 డేస్‌కి మా హోటల్ పేలిపోయింది.
ఓహ్ my!
ఆ నెక్స్ట్ 2 డేస్‌కి ఎయిర్‌పోర్ట్ కూడా పేలిపోయింది. సో, ఇంకా అది ఆ టైంలో మా పేరెంట్స్, మా సిస్టర్ వాళ్ళు పడిన అది ఆ టెన్షన్ మాత్రం నాకిప్పటికీ చాలా భయమేస్తదనమాట.
<chuckles> అబ్బా! నిజంగా కదా!
చాలామంది గుడ్ విషెస్ పంపించారు ఇలా నేను పెట్టిన వెంటనే, ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టిన వెంటనే.
హ్మ్.
సో, అది ఒక దాని తర్వాత ట్రామటైజ్ అయిపోయాను నేను. ఇంకెక్కడైనా సైరన్ సౌండ్ వినిపించిందంటే నాకు టెన్షన్ వచ్చేసేది.
హ్మ్.
ఫీవర్ వచ్చింది దాని తర్వాత.
అబ్బా!
కరెక్ట్‌గా విద్యాసాగర్ సార్ షో మలేషియాలో అప్పుడు. ఫుల్ ఇలా వణికిపోయాననమాట. సింగర్స్ అందరూ శ్వేతా మోహన్ మ్యామ్, మధు బాలకృష్ణన్ సార్ అందరూ "ఏం లేదు, ఏం లేదు. బాగా నార్మల్ అయిపోతావు" అని చెప్పారు.
కూల్.
అది that was a very tough phase.
అవును. చాలా అంటే ఊహించుకుంటుంటే కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే 2 డేస్‌లో అదే రోజు ఇంకో 2 డేస్‌లో ఎయిర్‌పోర్ట్ కూడా లేదు.
Yeah!
మరి రావడానికి కూడా లేకపోయిందును.
ఆ! రావడానికసలు మేమింకా అనుకున్నాం ఉండిపోయి అది తగ్గాక వద్దామని. ఇప్పటిదాకా నడుస్తున్నాయి.
ఆ!
సో, అది ఒక చాలా భయంకరమైన ఒక ఇన్సిడెంట్.
ఓకే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.